Welcome to Adam News. Adam News channel తరపున ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోకి వెళ్తే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం సబ్ డివిజన్ పోలీస్ అధికారి మండపేట పట్టణంలో డీఎస్పీ రఘువీర్ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని రామచంద్రపురం పోలీస్ సబ్ డివిజన్ డీఎస్పీ రఘువీర్ పేర్కొన్నారు. మండపేట టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత వివిధ పాఠశాల విద్యార్థులు, మహిళలు ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. కలువపువ్వ సెంటర్ నుండి కాపు కళ్యాణ మండపం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కాపు కళ్యాణ భవన్లో మహిళా దినోత్సవ సభను నిర్వహించారు. సభకు టౌన్ సిఐ దారం సురేష్ అధ్యక్షత వహించారు. మహిళా దినోత్సవ వారోత్సవాలు వారం రోజుల పాటు వివిధ పాఠశాలలు నిర్వహించారు. వ్యాసరచన, డ్రాయింగ్, వక్తృత్వ, కరాటే తదితర అంశాలపై విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. విజేతలకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘువీర్ మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాలకు పోలీసులు ఎప్పుడూ అండగా ఉంటారని పేర్కొన్నారు. ముఖ్యంగా మహిళలకు రక్షణగా తామున్నామని తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించినట్లు చెప్పారు. ప్రతి మహిళ తనకు ఉన్న శక్తిని ప్రదర్శించి సమాజంలో తగిన గుర్తింపు పొందాలని పేర్కొన్నారు. వెన్నంటే ఉండే ధైర్యం విడవకుండా శక్తి వంచన లేని కృషి చేయాలని కోరారు. ప్రతిభకు ఏది అడ్డం కాదన్నారు. అనంతరం విజేతలకు డీఎస్పీ రఘువీర్, టౌన్ సిఐ దారం సురేష్, రూరల్ సిఐ పి దొర Raju, town SI Hari Koti శాస్త్రీలు సర్టిఫికేట్స్ అందజేశారు. ఈ కార్యక్రమాల్లో వివిధ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఆదేశాల మేరకు, ఏలూరు రేంజ్ ఐజీ గారు, జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8న నిర్వహిస్తుండగా మహిళా వారోత్సవాలు నిర్వహించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్, ఒకరోజు ఎస్సే రైటింగ్, ఒకరోజు ఎలక్యూషన్, ఒకరోజు పెయింటింగ్ కాంపిటీషన్, ఒకరోజు ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్, ఒకరోజు మూవీ స్క్రీనింగ్, ఇట్లా వీక్ లాంగ్ ప్రోగ్రామ్ డిజైన్ చేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. ఆ ఆదేశాల మేరకు ఆ షెడ్యూల్ని పక్కాగా పాటించి మండపేట టౌన్ సిఐ గారు చొరవ తీసుకొని ప్రతి స్కూల్ని సందర్శించి వాళ్ళకి essay writing, elocution and painting competitions ఇవి పెట్టి, మూవీ స్క్రీనింగ్ చేసి, కరాటే, కుంఫు ప్రోగ్రామ్స్ పెట్టి, కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టి ఆ మహిళల్ని ఈ కల్చరల్ యాక్టివిటీస్లో ఎంగేజ్ చేయడం జరిగిందండి. వాళ్ళకి ఆ పోటీలో గెలిచిన వారికి ఈరోజు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. వీటి వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం మహిళల సంరక్షణ పట్ల, సమాజంలో మహిళలకి రావాల్సిన పాత్ర పట్ల, వాళ్ళకి పోలీస్ వాళ్ళు అందిస్తున్న అండదండల పట్ల అందరికీ తెలియజేయడము, వాళ్ళకి మేము సహకారంగా సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఏ పేరు చెప్తామమ్మా? ఎన్టీ రామారావు కాదు. ఆయన అనౌన్స్ చేస్తే కోట్ల విజయభాస్కర్ గారు ముందు పెట్టాడు. ఆయన ఎలక్షన్ ముందు రూపాయలు 90 పైసలు 10 పైసలు తగ్గించి ఎవరికి జ్ఞాపకం ఉండదు అది. కారణం ఈయన అనౌన్స్ చేశాక ఆయన ఒక 3-4 నెలలు ఎన్నికల ముందు ఆయన పెట్టారు. కానీ ఇవాళ 2 రూపాయల బియ్యం ఎన్టీ రామారావు గారు అంటే ఆ యొక్క ఆ ఘనత గుర్తింపు వాళ్ళకి వచ్చింది. అలాగే మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఒక మంచి ఆలోచనతో ఈ డ్వాక్రా సంఘాలు పెడితే ఆ వేళ రాజకీయ మాట్లాడుతుంటే మరి మా చైర్పర్సన్ గారు ఒప్పుకోరు, కానీ ఆయన్ని కామెంట్ చేశారు చంద్రబాబు గారిని. 299 ఎలక్షన్ వచ్చేటప్పటికి తైతక్కలు ఆడిస్తున్నారు ఆడవాళ్ళని రోడ్డు మీద లాగని చెప్పి, అంటే మీరు కొంత పెద్దవారికి అది ఈ డైలాగ్ కూడా అప్పుడు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి తైతక్కలు ఆడిస్తున్నారు అంటే ఆ తైతక్కలు అనేటప్పటికి అందరికీ అప్పుడు వేళ మన సోదరిమణులు అందరూ కూడా.